Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము ఉదయకాలపు వాగ్దానం అని ఈ సమయం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి, మీతో మాట్లాడడానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం, స్తుతిస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? వాక్యం చదివారా? లేవగానే దేవుని సన్నిధిలో మోకరించగలుగుతున్నారా? రాత్రి దేవుడు చాలా ఆశీర్వాదకరంగా జరిగించాడు. స్వస్థత, విడుదల, తైలాభిషేక ఆరాధన చాలా ఆలస్యమైంది, కానీ అనేకులు వందలాది మంది ఆ కూడికలో పాలు పంపులు పొందారు, ఆశీర్వదించబడ్డారు, అనేకులు విడిపించబడ్డారు, విమోచించబడ్డారు. రాత్రి చాలా సమయమైంది, ఉదయం లేవడం ఆలస్యమైందా? అయినా దేవుని సన్నిధికి మన సమయానికి రావాలి, చేరాలి. అది మనకు చాలా మంచిది. రాత్రి ఎంతోమంది ఆశీర్వదించబడ్డారు, స్వస్థపరచబడ్డారు, అనేక మంది వాక్యంతో కట్టబడ్డారు. చాలామంది మందిరానికి ఎందుకు వస్తున్నారు అన్నా మాకు అర్థం కాలేదు, మేము ఈరోజు వచ్చాం, ఈ నెలలో వచ్చాం, మేము చూసిన తర్వాత విన్న తర్వాత మాకు అర్థమైంది ఇక్కడ దేవుని వాక్యం ఉంది, అందుకే ప్రజలు అంతమంది వస్తున్నారు ఇక్కడికి అని నాతో చెప్పారు. కానీ చాలా సంతోషించాం, ఎందుకంటే తప్పకుండా వాక్యం చాలా విలువైనటువంటిది. వాక్యం కోసం పరుగులెత్తండి, వాక్యానికి చోటివ్వండి, వాక్యానికి విలువ ఇవ్వండి. అదే మన జీవితాలు ఉన్నతంగా నిలబెడుతుంది. తప్పకుండా రాత్రి జరిగే ఈ ఆరాధన చాలా బలంగా దేవుడు పనిచేశాడు. ఉన్నత మహిమ, బలమైన అభిషేకం నేను అనుభవించగలిగాను. వచ్చిన ప్రతి ఒక్కరూ దాన్ని అనుభవించగలిగారు. తప్పకుండా మీరు కూడా చాలా ఆశతో ఆరాధించారుగా, మీరు కూడా దేవుని అనుభవించారు. తప్పకుండా ఆరాధన ఇప్పటికి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చాడు. సరే, సమయంలో ఒక వాగ్దానం మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వాగ్దాన సమయం ప్రతి ఉదయం కూడా మీరు తప్పకుండా ఈ మాటలు వినడానికి ప్రయత్నించండి. వినకుండా మీరు బయటికి వెళ్ళకండి. నేను సేవకుడిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వినే మీరు బయటికి వెళ్ళి మీ దినచర్య ప్రారంభించడానికి ప్రయత్నించండి. దేవుని మాటను ఆధారం చేసుకోండి. చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 6వ వచనం. బైబిల్ తెరవచ్చుగా? బైబిల్ తెచ్చుకున్నారా? తెరవండి తప్పకుండా. మీ చేతిలో బైబిల్ ఉండాలి నేను చెప్పేటప్పుడు. మీరు కూడా నాతో పాటు చదవడానికి ప్రయత్నించండి. కాసేపు దేవునికి అవకాశం ఇవ్వండి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనం చూడండి. వారు తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దానులో బాప్తిసం పొందుచుండిరి. వారు తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దానులో బాప్తిసం పొందుచున్నారు. చాలా అద్భుతం. వారందరూ తమ పాపములు ఒప్పుకొనుచు. ఎందుకంటే పాపం అనేది చాలా భయానకరమైనటువంటిది, గుర్తుపెట్టుకోండి. వాక్యములో ఒక మాట ఉంటుంది, ప్రతివాడు కూడా, ఏ భేదం లేదు, ప్రతివాడు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఎవరు నీతిమంతులండి? నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు. బైబిల్ చెప్పేది. చాలామంది అనుకుంటారంతే, ఏమని? నేను నీతిమంతుడిని, నేను పరిశుద్ధుడిని. లేదు లేదు, ప్రతి మనుషుడు పాపే.
అందుకే యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం పరలోకాన్ని విడిచి భూమి మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు? నీతిమంతులుగా చేయడానికి, ప్రతి మనుషుల్ని కూడా పవిత్రపరచడానికి, పరిశుద్ధపరచడానికి. వాక్యంలో ఒక చోట ఉంటుంది, యేసు రక్తమంట ప్రతి పాపము నుండి కూడా పవిత్రులుగా చేస్తుంది. నిజమే, ప్రతివాడు పాపే, ఎవడు నీతిమంతుడు కాదు. కానీ యేసు మన జీవితాలకు వచ్చుటిని బట్టి మనమందరం కూడా ఈరోజు నీతిమంతులు. ఇప్పుడు నువ్వు పాపివి కాదు. యేసుక్రీస్తును నమ్మి మారు మనసు పొంది బాప్తిసాలు పొంది దేవుడికి ఆరాధిస్తున్నాం చూశారా? ఇప్పుడు మనమంతా ఎవరో తెలుసా? క్రీస్తు యేసునందు పరిశుద్ధులం. అందుకే పౌలు గారు ప్రతి పత్రికలో క్రీస్తు యేసునందున్న పరిశుద్ధులకని రాస్తాడు. మనకు అర్థం కాదు చాలాసార్లు ఆ మాట చదివేటప్పుడు, మనం ఎట్లా పరిశుద్ధులయ్యాం, మనం ఎట్లా నీతిమంతులు అనుకుంటారేమో. యేసు రక్తంలో కడగబడి ప్రతివాడు కూడా నీతిమంతుడే, పరిశుద్ధుడే. ఈ మాటలు వింటున్నారు కదా, నువ్వు నీతిమంతుడివి, నీతిమంతురాలివి, నువ్వు పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలివి. ఎలా మనకి ఇది ఆపాదించబడింది తెలుసా? యేసు రక్తం మన మీదకి వచ్చింది, మనం శుద్ధులుగా చేయబడ్డాం. అయితే ఇక్కడ యోహాను ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం చెప్తున్నాడు. ప్రజలందరినీ కూడా తమ పాపములు ఒప్పుకోమంటున్నాడు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం. పాపం అనేటటువంటిది చాలా భయానకరమైనటువంటిది. పాపం అనేది మన జీవితాల్ని చాలా అధైర్యాన్ని కలిగిస్తుంది. పాపం అనేది భయాన్ని కలిగిస్తుంది. పాపం అనేది చాలా చిన్న పదంలా కనిపించవచ్చు, చిన్న విషయంలా కనిపిస్తుంది, చిన్నదే, కానీ పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. కనుక పాప విషయంలో మనం ఎప్పుడు కూడా అలక్ష్యం చేయకూడదు. యేసుప్రభు దగ్గర ఎందుకు రావాలి? క్రైస్తవ్యం అంటే మతం ఇది, క్రైస్తవ్యం అంటే కులం ఇది, క్రైస్తవ్యం అంటే ఇదేది కాదు. యేసుప్రభు అంటారు, నేను మార్గం, నేను సత్యం, నేను జీవం, నా ద్వారా ఎవడైనా పరలోక రాజ్యానికి చేరుతారు. అంతే కదా. నేనేమంటాను తెలుసా? యేసయ్య వలన నీకు క్షమాపణ కలుగుతుంది కదా. అందుకే యోహాను బలమైన ప్రసంగం చెప్తున్నాడు, మామూలుగా చెప్పట్లేదు. చాలామంది ఈ రోజున హెచ్చరించే వాళ్ళు కరువయ్యారు, బుద్ధి చెప్పేవాళ్ళు తక్కువయ్యారు. తమ పాపముల విషయమే పశ్చాత్తాపముతో కూడినటువంటి బోధ ఈ దినాల్లో కరువైంది. చాలామంది ఏమంటారంటే, మనం గట్టిగా చెప్తే ప్రజలు మన దగ్గర రారండి, మనం ఖండిస్తే ప్రజలు మన మాట వినరండి. అవన్నీ మనకు అవసరమైన విషయాలు. దేవుడు నీకేం చెప్పాడు? ఈనాటి సేవ ఎలాగుందో తెలుసా? ఈనాటి పరిచర్య ఎలా మారింది తెలుసా? గద్దించేవారు తక్కువయ్యారండి, బుద్ధి చెప్పేవారు కరువయ్యారండి. ఈ మాటలు వింటున్నారు కదా, నిజమే. ఆ విషయంలో తప్పకుండా దేవుడు మమ్మల్ని బలపరిచాడు. ఈ పరిచర్య అప్పగించిన నాటి నుంచి నేటి వరకు మా మనసులో దేవుడు ఏ భారాన్ని పెట్టాడో, ఎవరిని హెచ్చరించమన్నాడో, ఎలా బుద్ధి చెప్పమన్నాడో ఖచ్చితంగా వాక్యాన్ని ఆనబట్టి మేము చెప్పగలుగుతున్నాం. మా ధైర్యం ఏంటి మీరు అడుగుతారేమో, మేము ప్రకటించి దేవుడే మా ధైర్యం. మీ బలం ఏంటని మీరు అడుగుతారేమో, మేము ప్రకటించి దేవుడు మా బలం. అందుకే బుద్ధి చెప్పాల్సిన ప్రతి సమయంలో కూడా బుద్ధి చెప్పాలి, దిద్దుబాటు చేయని ప్రతి సందర్భంలో కూడా దిద్దుబాటు చేయాలి. యోహాను ఏమంటాడు తెలుసా? ఇంకా కఠినమైన మాటలు ఉపయోగిస్తాడు అక్కడక్కడ. సర్పసంతానమా, రాబో ఉగ్రత మిమ్మల్ని ఎవడు తప్పిస్తాడు? పాపం అనేది ఎంత భయంకరమైనటువంటిదంటే, ఉగ్రతను తప్పించబడాలంటే తమ పాపాలు ఒప్పుకోవాలి, తమ పాపం విడిచిపెట్టాలి. ఇంకా వాక్యంలో ఒక చోట ఏమని ఉంటుందో తెలుసా? అతిక్రమం దాచిపెట్టేవాడంట వర్ధిల్లడు, వాటిని ఒప్పుకోవాలి. విడిచిపెట్టగలిగితే దేవుని కనికరం నీ మీదకి దిగిరాబోతుంది. దేవుని కనికరం నీ మీద దిగిరాబోతుంది. పాపం అనేది చాలా ఘోరమైనటువంటిది, కఠినమైనటువంటిది. ఎందుకంటే పాపానికి భేదం లేదు. అది ఎక్కడైనా, ఎవరినైనా, ఏ పరిస్థితుల్లోనైనా ఒక మనిషిని వాడుకుంటుంది. కనుక పాపానికి దాసులుగా ఉండకూడదు. మనం దేవుని పిల్లలం కదా, మనం దేవుని బిడ్డలం కదా. పాపం నియమం మనలో పనిచేయకూడదు. చూసారు, పాపం అంటే ఏంటో తెలుసా? మీకు ఇంకా అర్థమైనట్లుగా చెప్పను ఒక మాట. పాపం అంటే ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, దేవుడు నిన్ను ఏది చెయ్యమన్నాడో అది చెయ్యకపోవడం పాపం అంటారు. దేవుడు నీకు చెయ్యాలని తెలుసుగా, అది చెయ్యకపోవడమే. అందుకే వాక్యంలో మీకు అర్థమయ్యేట్లు చెప్పనా, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఈరోజు ఆదివారం అనుకుందామండి, మందిరానికి వెళ్ళాలి, వెళ్ళకపోవడం దాన్ని ఏమంటారు? పాపం అంటారు. దాన్ని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, ప్రార్థన చేయకపోవడం అదే పాపం. ఈరోజు వాక్యం చదవాలి, చదవకపోవడం అదే పాపం కదా. ఈరోజు ఉదయకాలం లేచి మనం ఖచ్చితంగా ఈ వాగ్దానం మనం వినాలి, సందేశం వినాలి, అది వినకపోవడమే అదే పాపం. నీకు తెలుసుగా, లేవగానే మనం వాగ్దాన సందేశం వినాలి. ఈరోజు దేవుడు ఏం చెప్పాడో, అయ్యగారు ద్వారా దేవుడు ఏం మాట్లాడాడో, అన్న ద్వారా దేవుడు ఏం మాట్లాడాడు, అమ్మగారు ద్వారా దేవుడు ఏం మాట్లాడాడు, ఈరోజు వినాలి మనం లేవగానే. కానీ కొన్ని సందర్భంలో ఏముందలది, ప్రతిరోజు మాట్లాడేదిగా, నిర్లక్ష్యం. తెలుసు నీకు వినాలని, కానీ వినం. దాన్ని ఏమంటే తెలుసా? పాపం అంటారు కదా. బైబిల్లో చూడండి, బిలాముతో దేవుడు అంటాడు, ప్రవక్తతడు, దైవజనుడతడు, కానీ దేవుడు చెప్పింది చెయ్యడు. అతని ఆలోచన ఆధారం చేసుకుంటాడు. దేవుడు చెప్పింది నీకు చెయ్యాలని తెలిసింది చేయకపోవడం పాపం. ఏది ఆశించొద్దన్నాడు బిలాము దాన్ని ఆశిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళొద్దన్నాడు అక్కడికి వెళ్తున్నాడు. ఎవరిని శపించొద్దంటే వాడిని శపిస్తున్నాడు. దేవుడు చెప్పింది ఖచ్చితంగా నీ జీవితం చేయాలి. ఎందుకో తెలుసా? ఆజ్ఞ అతిక్రమించకండి. యోహాను ఏమంటాడు తెలుసు ఇక్కడ? తమ పాపములు ఒప్పుకోవాలి, తమ పాపములు ఒప్పుకోవాలి. ఈ రోజున ఈ వాగ్దానం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకా మీ జీవితంలో కఠినమైన నిర్ణయాలు, దేవునికి ఆశకరమైనది, మరుగైనది, ఇష్టం లేనిది, ఒకవేళ చేయగలిగింది పాపం అంటే ఏంటి మీకు చెప్పానుగా, నీకు చెయ్యాలని తెలిసి కూడా చెయ్యకపోతే అదే పాపం. చేయగలిగింది చేస్తున్నావా? ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నావా? ఈరోజు మాకు తీర్మానం తీసుకో. ఈ మాటలు ఉంటున్నారు కదా, తప్పకుండా నేను అనేకసార్లు నిర్లక్ష్యంగా ఉంటున్నానయ్యా, చెయ్యాలని తెలిసి కూడా దైవికంగా నేను చేయలేకపోతున్నానయ్యా, నన్ను క్షమించండి. దేవునికి అధిక నీ మీదకి రాబోతుంది ఈ రోజున. నీ దోషమే, నీ అతిక్రమమే, నీ పాపమే అడ్డగిస్తుంది దేవుని కార్యాలు. ఈరోజు ఒప్పుకో, ఈరోజు ఒప్పుకో. వాగ్దానం అదే ఉంది. తమ పాపాల వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఈ మాటలు వింటుండగా నువ్వు ఒప్పుకోగలిగితే నీ మీదకు బలమైన దేవుని కనికరం, దేవుని కనికరం నీ మీద దిగిరాబోతుంది. నీ స్థితిగతులు మార్చబోతుంది, నీ పరిస్థితులు మార్చబోతుంది. ఖచ్చితంగా ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుని కనికరం మీ కుటుంబాల్లో మీరు అనుభవించబోతున్నారు. అతిక్రమాలు ఒప్పుకోండి, పాపాలు ఒప్పుకోండి. దేవుని కొరకు చెయ్యాలని తెలియగలిగింది, చెయ్యాలని తెలిసి దాన్ని చేయడానికి ప్రయత్నించండి కదా. ఆరాధించగలిగి ఆరాధించండి, స్తుతించగలిగిన వారు స్తుతించండి, ప్రకటించగలిగిన వారు ప్రకటించండి, ఆయన ఘనపరచగలిగిన వారు ఘనపరచండి. అలా ఘనపరచకపోవడమే, తెలిసింది చెయ్యకపోవడమే ఆధ్యాత్మికంగా మన జీవితాల పాపంగా మారుతుంది కదా. ఈరోజు నా పాపం మనకు దూరం అవునుగాక.
మన దోషం మనకు దూరం అవును గాక. దేవుని కనికరం మన దిగి వచ్చిన గాక. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలయ్యా. తమ పాపలు ఒప్పుకున్నట్లుగా యోహాను ప్రకటన చేస్తుండగా అనేకులు తమ పాపాలు ఒప్పుకున్నారు, బాప్తిసాలు పొందగలిగారు. ఈరోజు నీ ఉదయకాలంలో ఈ వాగ్దాన సమయం ద్వారా, ఈ సందేశం ద్వారా ఎందరైతే ఈ మాటలు వింటున్నారో తమ పాపములు ఒప్పుకోగలుగుతున్నారు. అయ్యా, పాపం అంటే చేయగలిగి చేయకపోవడమేనయ్యా. మీరు చెప్పింది మాకు తెలిసింది ఆధ్యాత్మిక విషయాల్లో మేము చేయలేకపోతున్నామేమో, బలహీనంగా మిగిలిపోతున్నామేమో నాయన, నిర్లక్ష్యంగా ఉండిపోతున్నామేమో, క్షమించండి. ఈరోజు ఎవరైతే ఈ ప్రార్థన ఒప్పుకుంటున్నారో, నీకు అప్పగించుకుంటున్నారో, ప్రాణాత్మ దేహాలతో లొంగిపోతున్నారో, ఇప్పుడే వారి అందరి మీదకి బలమైన దేవుని కనికరం దిగి వచ్చునుగాక. నిత్యముగా దేవుని కృప ఒక్కొక్కరిని బలపరచునుగాక, కనికరంతో నింపబడుదురుగాక. ప్రతి కుటుంబాన్ని ఈ దినమంతట్లో వారి చర్యల్లో, వారి పనుల్లో, వారికి కావలసిన ప్రతి విషయాల్లో మీరే సహాయం చేయండి అయ్యా. నీ కనికరంతో జ్ఞాపకం చేసుకోండి. నిత్యముగా దీవించి కనికరంతో నింపమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Thank you. తప్పకుండా ఈ వాగ్దాన సందేశాన్ని షేర్ చేయండి, కొంతమందికైనా పంపించండి. మీరు విన్నారుగా, మీరు వినే పంపించండి. ఒక 10 మందికైనా షేర్ చేయండి వాక్యాన్ని. కొంతమందినైనా ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది, అంతే. Thank you.